Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో చేయూత పెన్షన్ ఏదైతే ఉందో సో దాని గురించి నాకు తెలిసినంత వరకు అప్డేట్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే చేయూత పెన్షన్ కింద అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే మనకి వికలాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇప్పటి వరకు ఏవైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో సో అవైతే అన్ని పాత పద్ధతిలోనే ఆసరా పెన్షన్ లాగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే మనకు రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ఫామ్స్ కూడా చాలామంది ఫిలప్ చేయడం జరిగింది. సో అందుట్లో కూడా చేయూత పెన్షన్ కింద చాలామంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది. సో బట్ ఇంకా ఏంటంటే దానిపైన ఇంకా అఫీషియల్ డీటెయిల్ అయితే ఏది రాలేదండి. సో ఇంకా మనకి పెన్షన్ గురించి ప్రాసెస్ అయితే నడుస్తూనే ఉంది. సో ఈ మంత్ అయితే రానే వచ్చేసింది కదా, జూన్ మంత్ కూడా. సో ఏదైతే మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయి కదా four thousand and six thousand, so ఈ మంత్ నుంచే మనకు అమల్లో పెడతారా లేకపోతే నెక్స్ట్ మంత్ నుంచి అమల్లో పెడతారా అనేది సో ఈ ఎలక్షన్స్ అయితే మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది కదా. సో రేపైతే మనకు ఫైనల్ రిజల్ట్ కూడా రానుందండి. సో రేపైతే ఎన్నికలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకైతే ఈ ఆసరా పెన్షన్ పైన ఈ మంత్ నుంచి మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఇస్తారా లేకపోతే నెక్స్ట్ మంత్ నుంచి అమలు చేస్తారా దానిపైన అయితే మనకు ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. సో దీనిపైన మనకి క్లారిటీ కావాలంటే ఇంకొక వన్ డే అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ ఏంటంటే ఏదైతే ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయో సో అవైతే కంపల్సరీగా మనకు ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ నుంచి కానీ రావడం అయితే జరుగుతుందండి. సో ఇదొక ఇంత పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ ఎవరైతే చేయూత పెన్షన్స్ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళైతే కంపల్సరీగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఎవరైతే ఇచ్చారో సో ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే కంపల్సరీగా అప్డేట్ అయి ఉన్నాయా, ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే ఆధార్ కార్డ్తో ఫోన్ నెంబర్తో లింకప్ చేయించుకోండి. అప్పుడే మనకు ఏదైనా పెన్షన్స్ గురించి అప్డేట్ తెలిసినా కూడా దాని గురించి ఏదైనా అమౌంట్ వచ్చినా కూడా మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో బ్యాంక్ డీటెయిల్స్ అయితే ప్రాపర్గా అప్ టు డేట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సో ఈ పెన్షన్స్ పైన మనకు ఇంకొక వన్ టూ డేస్లో అయితే క్లారిటీ రానుందండి. సో అఫీషియల్గా అయితే సో మనకి రేపే రిజల్ట్స్ కూడా రానున్నాయి కాబట్టి సో ఆఫ్టర్ that అయితే మనకి ఈ పెన్షన్స్ పైన ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఈ మంత్ నుంచి వస్తుందా నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారా అనే దానిపైన ఇంకా మనకు క్లారిటీ అయితే వస్తుంది. So hope you understand this is a information అండి. So bye, thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ గురించి ఇంకా అప్డేట్స్ కావాలి అనుకుంటే నా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఇంకా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్యూచర్లో పెన్షన్స్ గురించి రిలేటెడ్ ఏది ఉన్నా కూడా. So thank you once again and please do like and subscribe to my channel. Bye అండి.